Hello friends, good morning, welcome back to my channel Priyanka Ravi. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి ఇడ్లీ చేశానన్నమాట. ఈరోజు ఇలా డే స్టార్ట్ అయిపోయింది.
ఎక్కడ పెట్టుకున్నావు చూపెట్టు, ఇక్కడ చూడు, తీసుకురా తీసుకురా. డబ్బా డబ్బా మొత్తం ఏం చేసినావురా? ఇగో డబ్బా మొత్తం ఖతం చేసిండు, నిండా కొత్త డబ్బా అది. ఏ ఎక్కడ పెట్టుకున్నావు చూపెట్టు, ఎక్కడ పెట్టుకున్నావురా? వ్యాజ్లిన్ అనుకుంటున్నావా, బాడీ లోషన్ అనుకుంటున్నావా? ఏంది అంతా? డ్రెస్ లేపు ఒకసారి. ఏంది నెక్ ఇట్లానా? అయ్యా క్రీమ్ అనుకుంటు తినేది అనుకుంటున్నావా? ఏందిరా ఇది? ఇంకేడ పెట్టుకున్నావు? నెక్ కంత తీసి జెండు మామ బెండు మామ అంతా రుద్దుకుండు. ఇక్కడ చూడు నెక్ పైకన్. ఎవరు పెట్టుకోమన్నారు? ఎవరు పెట్టుకోమన్నారు? పప్పనా? నువ్వు పెట్టుకోమన్నావా? పప్ప పప్ప పెట్టుకోమన్నాడా? ఇంత ఎవరన్నా పెట్టుకుంటారా? కానీ ఎవరన్నా ఎవరు చెప్పారు అసలు నీకు అక్కడ పెట్టుకోవాలని? ఇంకా కాళ్ళకు పెట్టుకుండు. అబ్బా స్నానం చేసుకుండు మంచిగానే. వ్యాజ్లినా ఇది, బాడీ లోషనా? ఏందిరా నువ్వు డబ్బా డబ్బా కథం చేసినావు. తిన్నావా? తిన్నావా? ఆనా టంగ్ అవుట్. ఏందమ్మా మొత్తం విక్స్ డబ్బా మొత్తం తీసి పెట్టుకుండే. ఇగో ఎట్లా రుద్దుకున్నాడు చూడు నెక్కుకి డ్రెస్కి.
చూసారు కదా మా బాబు ఎంత పని చేశాడో, విక్స్ మొత్తం ఖాళీ చేశాడనమాట. నేను కిచెన్లోనేమో వర్క్ చేసుకుంటున్నా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ చేసి పాపకి పంపించేశాను. లంచ్ మాత్రం పెట్టలేదనమాట. సో లంచ్ ప్రిపేర్ చేసుకుంటా హాల్లో ఉన్న ఇంకా పని అయితే చేసి పెట్టాము. ఇక్కడ ఎక్కడికి వెళ్తున్నామంటే అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఈరోజు అయితే అత్తమ్మ బర్త్డే. చూడండి మా ఇంటి దగ్గర గేట్ ముందే ఇలా మార్కెట్ అయితే అవుతుంది. మార్కెట్కి వెళ్ళేసి ట్యూషన్ అయిపోయిన తర్వాత మార్కెట్కి వెళ్ళి దాని తర్వాత రెడీ అయ్యి అయితే అత్తమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం. పిల్లలకి స్వెటర్స్ వేసాను, ఎందుకంటే వర్షం పడ్డది కొంచెము. సో ఇంకా మళ్ళీ చల్లగాలి, బాబుకి ఫీవర్ కూడా ఉంది కదా, అందుకని స్వెటర్ వేసుకొని అయితే ఇంటికైతే వెళ్ళిపోయాం. చూడండి అత్తమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. అందరు లోపల ఉన్నారనమాట. ఇది వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళ ఒక చెల్లి వాళ్ళ కొడుకు మరిది. చెప్పాను కదా అందరు మరుదులే అని. ఇక్కడ మా అత్తమ్మకి విష్ చేస్తున్నాం అనమాట, హ్యాపీ బర్త్డే అని. మా బాబు కూడా కిస్ చేసి విష్ చేశాడు. ఇంకా ట్యూషన్ అలా అయింది, ఇలా లేట్ అయింది, మార్కెట్కి వెళ్ళినాం, ఇక అవన్నీ చెప్పాను. మా పిల్లలు అయితే ఇక ఎంజాయ్ చేశారనమాట, బాగా ఎంజాయ్ చేస్తారనమాట. మా పాప అస్సలు వినదనమాట. ఇక వాళ్ళ నాన్న మొత్తం ఫుల్ సపోర్టు, ఇష్ట రాజ్యం, ఇక ఎవ్వరు ఏమనరని ఇక్కడికి వస్తే మాత్రం ఆమెదే మొత్తం ఇక మొత్తం ఆడుతూ ఉంటుంది.
ఇక్కడ మా మరిది కూడా వాళ్ళని వీడియో తీసుకుంటున్నాడు. మా మరిదికి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, అవినాష్ బండ్లా అని యూట్యూబ్ ఛానల్ ఉంది. మీరు కూడా ఫాలో అవ్వండి, చూడండి. కుకింగ్ వీడియోస్ అలాగే daily vlogs పెడుతుంటాడు తను కూడా షార్ట్ వీడియోస్లో. కంపల్సరీగా వెళ్ళి చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా అలాగే ఇన్స్టాగ్రామ్లో అవినాష్ యూట్యూబర్ అని ఉంటుంది, దాన్ని కూడా ఫాలో అవ్వండి. వీడియోస్ అన్నీ చూడండి తప్పకుండా, చాలా బాగుంటాయి. ఇక్కడైతే అత్తమ్మకి కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసాము. ఇలా సింపుల్గా చేసుకున్నాం అనమాట. కేక్ కట్ చేసి అందరం కేక్ తినిపించాము. మా మరదలు అయితే ఇంకా కోలుకోలేదనమాట, చాలా ఫీవర్ ఉంది ఇంకా తనకి, చాలా వీక్ అయిపోయింది. ఫీవర్ ఉంది కాబట్టి తన ఇక వైరల్ ఫీవర్ అంట, కూర్చొని ఉంది. ఇక్కడ మేమైతే అందరం ఒకరి తర్వాత ఒకరు అత్తమ్మకి కేక్ అయితే పెట్టేశాము. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను, మా హస్బెండ్, మా పిల్లలు ఫస్ట్ వాళ్ళే కేక్ కట్ చేసారు అనమాట. మా అత్తమ్మ కంటే మా అత్తమ్మతో పాటు తను వచ్చేసి మా మరిది అందరం కేకులు తినిపించేసాం. ఇంకా వాళ్ళైతే పిల్లలతో ఆడుకుంటున్నారు. మా పాప అయితే ఇంకా చెప్పాను కదా, ఇక్కడ ఉంటే మొత్తం తనదే రాజ్యం అని, ఇక నాని ఉందని ధైర్యంతో ఏం చాలా సతాయిస్తుంది. ఈసారి అయితే నేను మా అత్తమ్మకి బర్త్డే గిఫ్ట్గా ఒక చిన్నగా ఇచ్చాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. తర్వాత మా ఇక్కడ కుకింగ్ చూస్తున్నారు కదా, వంటలు మొత్తం మా మరిది చేసిండనమాట. చెప్పాను కదా తనకు కూడా యూట్యూబ్ ఉందని, తనే చేశాడు. బగారా రైస్ ఇంకా చికెన్ చాలా బాగా చేశాడు. తిన్నాం అందరం. ఇక అందరం ఇలా కూర్చొని తిని చాలా డేస్ కాదు మంత్స్ అయిందనమాట ఫ్యామిలీ అందరం కూర్చొని తిని. మా బాబుకి ఫీవర్ కాబట్టి ఇడ్లీ ముందే తినిపించేసాను. పాపకి మా హస్బెండ్ తినిపించుకుంటే తనైతే తిన్నాడు. మా మరదలు వీడియో తీస్తుందనమాట. అందరం ఇలా కూర్చొని చాలా డేస్ అయింది. ఇలా అందరు కూర్చొని తింటే చాలా బాగుంటుంది కదా. ఇంకా లాస్ట్కి తిన్న తర్వాత అన్నీ చిట్చాట్ చేసుకుంటాం అనమాట, ముచ్చట్లు పెట్టుకుంటున్నాము. ఇదన్నమాట ఈరోజు వ్లాగ్.